భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబెడ్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, అదేవిధంగా డిబిఎస్ఏ, టిఎస్పీ జాక్ మరియు ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో చాలా ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాల నాయకులుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈ దేశంలోని యువతరానికి, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లోని యువతరానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నటువంటి అతని యొక్క ఆశయ సాధన కోసం మనమంతా ఖచ్చితంగా అతను సూచించినటువంటి విధానాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే నినాదం ఇచ్చిండో, బోధించు, సమీకరించు, పోరాడని, ఈరోజు ఆ నినాదాన్ని తీసుకొని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాల పైన పోరాడిన ఫలితంగా ఈరోజు సామాజిక న్యాయంలో భాగంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించడం జరిగింది. ఆ కృష్ణమాదిగ గారి పోరాటం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసిందని తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగడానికి కృష్ణమాదిగ గారి కారణమైతే ఈరోజు జీవో తీసినందుకు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా తీసుకున్న నిర్ణయాన్ని మేము మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ గా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని వర్ధిల్లాలి. ఉస్మానియా విద్యార్థి సంఘం ఐక్యత.